నిన్న అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు. మాటకు ముందు సీమరాజు, మాటకు తర్వాత సీమరాజు, మాటల మధ్యలో సీమరాజు. ఆ ఎవడో సీమరాజు అంట మా పార్టీ కండు వేసుకొని మా పన్ మా పార్టీకి విధానాలకు అనుగుణంగానే మాట్లాడుతున్నాడు, కానీ మాకు డ్యామేజ్ అవుతుంది, అతని మీద మీరు చర్యలు తీసుకోరా అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. అంటే మీ పార్టీకి ఏం అవసరం, వాడికి మా కండ వేసుకోవాల్సిన అవసరం ఏంది అని అడిగాడు. అంటే మీ కండవంతా కూడా తిక్కనా కొడుకులు, అవులాగాళ్ళు, పిక్ పాకెటర్లు గారు, లేకపోతే రేపిస్టులు, లేకపోతే ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళు, రౌడీజం చేసేవాళ్ళు వీళ్ళే వేసుకోవాలన్నా, అదేమన్నా లైసెన్స్ అన్నా మీ పార్టీకి వీళ్ళే వేసుకోవాలని. అరే సీమరాజు అంటే నువ్వేదో ఆడ సీమ అంటే ఆడపిల్ల అనుకుంటున్నావేమో, మిమ్మల్ని అందరినీ మింగినోడాడు, అర్థమైందా? అరే ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో దీని గుండా మనకి మైనస్ అవుతుంది, దీని గుండా మనకి పార్టీ వ్యతిరేకత వస్తుంది, దయచేసి దీని విధానాన్ని మనం మార్చుకోవాలని ఏ రోజని చెప్పినావు రావులాగా? ఏ రోజని చెప్పావా? చెప్పి చూడు, తాడేపల్లి ప్యాలెస్ నీకు ఎంట్రీ కూడా ఉండదు. కానీ వాడు మగోళ్ళు లెక్కన అన్నా ఇదిగో మన పార్టీ ఇక్కడ మైనస్ అవుతుంది, ఇదిగో ఈ విధానాలు గుండా మనం నష్టపోతున్నాము, ఇట్లాంటి సన్నాసులందరికీ మంత్రి పదవులు ఇవ్వడం ద్వారా మనం పార్టీ నష్టపోతుంది, ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. వాడు నిజమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపు కోసం పనిచేస్తున్నాడు. నువ్వు ఏ రోజని చెప్పినా జగన్మోహన్ రెడ్డికి ఏ రోజుని చెప్పా? ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డికి భజన చేయటం, జగన్మోహన్ రెడ్డి వీరుడు, సూర్యుడు, దానకర్ణుడు, జగన్మోహన్ రెడ్డి అంత పొడుగు ఇంత పొడుగు, జగన్మోహన్ రెడ్డి అంతోడు లేడు అని చెప్పి భజన చేయడమే తప్పనిచ్చి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఇదిగో దీని గుండా మనం మైనస్ అవుతున్నాం అని చెప్పి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి చెప్పావా? చెప్పి చూడరా నువ్వు మొగోడివైతే, మళ్ళీ నిన్ను ఆఫీస్లోకి రాణిస్తాడేమో, తాడేపల్లి ప్యాలెస్లోకి ఎంట్రీ రాణిస్తాడేమో. వాడు బా పార్టీ కోసం కష్టపడుతున్నాడు కాబట్టి ఇదిగో అన్న ఇది ఈడ మైనస్ అవుతుంది, ఈ అవులానా కొడుకులను దెంకొచ్చాడు పెట్టడం ద్వారా పార్టీ పరువు పోతుంది, పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి అనునిత్యం పార్టీ కోసం పనిచేస్తున్నాడు. నువ్వు నువ్వు దాన్ని అర్థం చేసుకోకుండా సీమరాజా గురించి మాట్లాడితే ఎట్లా? ఇంకో మాట మాట్లాడాడు. నిజంగా చెప్తున్నా, అసలు అసలు ఎవడైనా ఎవడైనా నిజంగా కానీ పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజలకు మంచి చేయాలనుకున్నాడు ఎవడైనా నీలాంటి అవులాగా ఎవడైనా పార్టీలో ఉంచుకుంటారా? ఒక అసలు నీ వ్యక్తిగత విషయం జోలికొద్దాం. నువ్వు మినిస్టర్గా ఏం చేసావు? ఇరిగేషన్ శాఖ మినిస్టర్ ఇచ్చావు. నాకు పోలవరం ప్రాజెక్టు అర్థం కాని పో సబ్జెక్టు అని అంటావు. నీకు అర్థం కాదు. నువ్వు ఎంతసేపు ఉన్నా నుంజల కొంపల చుట్టూ తిరిగేవాడివి, నుంజల వ్యవహారాలు చేసేవాడివి, నీకు పోలవరం ప్రాజెక్ట్ ఎట్లా అర్థమైద్ది? నీకు అర్థం కాదురా, నీ సబ్జెక్ట్ కాదది, నీకు సంబంధం లేని ప్రశ్న. వైసీపీలో ఎవడెవరిని గోకాడు, ఎవరు ఎవరు ఎవరికి అనుకూలంగా ఉన్నారు, ఇలాంటి రంకులు బొంకులు గురించి మాట్లాడటానికే నీకు నీకు డిస్కషన్ చేసుకోవడానికి సమయం సరిపోయింది. ఇంకా ఇది తప్పనిచ్చి నీకు అర్థమైన సబ్జెక్ట్ ఏముంది? లేదు కాదు కూడదని అంటే సంక్రాంతి పండగకు వస్తావు, భోగి మంటల చుట్టూ డాన్సులు వేసిపోతావు. ఇంక ఇంతకుమించి ఏం చేస్తావు చెప్పు? ఇంతకుమించి నువ్వేం చేస్తావు? నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నువ్వు ఎంత పనికి మాలినడు అనడానికి ఒక ఉదాహరణ చెప్తా. నువ్వు ఇరిగేషన్ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు నవంబర్ డిసెంబర్లో గుండ్లకమ్మ గేటు కొట్టకపోయింది.
ఏడదాకో అవసరం లేదబ్బా, గుండ్లకమ్మ గేటు కొట్టకపోయింది. నువ్వు తర్వాత గవర్నమెంట్ వచ్చి గేటు బిగించిన దాకా నువ్వు గేటు బిగించిన జాతకాల. నవంబర్ డిసెంబర్ అంటే ఆల్రెడీ ప్రాజెక్ట్ అనేది డెడ్ స్టోరేజ్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటుంది ప్రాజెక్టు. సరే, ఒకవేళ ఆగితే జనవరి ఫిబ్రవరి అయితే అసలు ప్రాజెక్టులో నీళ్లు ఉండవు, డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోయింది. ఆ రోజు గేటు మరమ్మతులు చేసి గేటు బిగించవచ్చు. కానీ నువ్వు మీడియా ముందుకొచ్చి అంతొచ్చిన ఆంబోతుల చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నాయుడు అని చెప్పేసి మీడియా ముందు గంగిరెద్దులాగా ఎగరటం తప్పనిచ్చి, తాడు తెగిన దున్నపోతులాగా రంకెలేయటం తప్పనిచ్చి ఆ ప్రాజెక్టు గేటు పెట్టావా? గేటు పెట్టడం నీకు చేతనైందా? నువ్వు మళ్ళీ ఇరిగేషన్ శాఖ మంత్రివి. ఏ నువ్వు నువ్వు ఎంత పోరంబోకుడివి అంటే ఎంత ఇరిగేషన్ శాఖ మంత్రివి, ఇలా ఇంత ఇంత బాధ్యత లేని ఇరిగేషన్ శాఖ మంత్రిగా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. పార్టీ సంకనాయక పోక ఏమవుతుంది? రెండున్నర ఏళ్లలో పోలవరం ప్రాజెక్ట్ని ఏం చేసావరాయ్యా అంటే, పోలవరం ప్రాజెక్టులో చంద్రబాబు నాయుడు గ్యాపులు పెట్టాడు. అంటే ఒక డిజైన్ నిర్మాణం చేసినప్పుడు, కేంద్ర పర్యవేక్షణలో అది నడుస్తున్నప్పుడు ఒక ఇంజనీరింగ్ ఇచ్చినటువంటి సలహాలు వాళ్ళు వాళ్ళు తప్పు చేస్తారా? తప్పుడు సలహాలు ఇస్తారా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా నీకు చేతగాంతనాన్ని నువ్వు కప్పి పెట్టుకోవడం కోసం అని చెప్పేసి నువ్వు మీడియా ముందుకు వచ్చేసి ఇదిగో ఇక్కడ గ్యాపులు పెట్టాడు, ఈ గ్యాపులు గుండా నీళ్లు ప్రవహించింది. అది గోదావరి సంవత్సరానికి మూడు వేల టీఎంసీలు వరద కృష్ణ సముద్రానికి వెళ్ళిపోయేటువంటి ప్రాంతం, కృష్ణకు నీళ్ళను సప్లై చేసేటువంటి ప్రాంతం అది. అంత ఫ్లడ్ ఓవర్ ఫ్లడ్ ఉన్న చోట నీకు డయాఫామ్ వాళ్ళ మధ్య గ్యాపులు పెట్టకుండా ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అయిన దాకా గేట్లు మూయకపో గేట్లకి ఖాళీ ఉంచకపోతే ఫ్లడ్ వచ్చినప్పుడు నీళ్ళు ఎట్టిపోతాయి? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఎవరికి చెప్తున్నావు నువ్వు? పిచ్చి మాటలు చెప్తున్నావు. ఇంజనీర్లు తప్పుడోళ్ళ? అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టినటువంటి ఇంజనీర్లు తప్పుడా? నువ్వేదో పెద్ద మేధావి, నీకున్న మిడిమిడి జ్ఞానంతో నీ పరిజ్ఞానంతో సోది మాటలు మాట్లాడుతావు. నీకు ప్రాజెక్ట్ గేటు కొట్టకపోతే ఆరు నెలల్లో గేటు పెట్టని చేతగల సన్నాసి, ప్రాజెక్టులో నీళ్లు లేకపోయి డెడ్ స్టోరేజీకి ఉంటే నువ్వు పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడతావా? తుంగభద్ర డ్యామ్ మన గేటు కొట్టకపోయింది. కర్ణాటక వాళ్ళు సరే మనకేం సంబంధం లేదని మెలకుండా ఉంటే ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్నటువంటి ఇరిగేషన్ శాఖ నిమ్మల రామానాయుడు గారు, అట్లాగే పయ్యావుల కేశవ్, కన్నాయి నాయుడు ఆధ్వర్యంలో ప్రాజెక్టు నిండా నీళ్లున్నాయి, పైనుంచి ఫ్లడ్ వస్తుంది, అయినప్పటికీ ప్రాజెక్టు గేటు కట్టాడు. అంటే వీళ్ళు సమర్థుడా, నువ్వు అసమర్థుడివా? నువ్వు ఆలోచించుకో. అంటే వీళ్ళు ప్రాజెక్టు నిండా నీళ్లున్న చోటే గేటు పెట్టగలిగిన వాళ్ళు, ఇంజనీర్ సలహాలు తీసుకోకుండా, ఇంజనీర్ల అభిప్రాయం తీసుకోకుండానే వాళ్ళు పోలవరం ప్రాజెక్ట్ని అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం కంప్లీట్ చేశాడా? నువ్వు సలహాలు బాగా తెలిసిన ఎరిగిన వాడిని మూడు పాయింట్ నాలుగు శాతం పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసావు. పోరం పోకు మాటలు మాట్లాడుతూ దేనికి ఉపయోగం లేని మాటలు. పోనీ అది అది ప్రాజెక్ట్ నువ్వు ఒక నీకు పనికిరానోడివి, నేను తీసుకొచ్చి ఇరిగేషన్ శాఖ మినిస్టర్గా పెట్టాడు, ఫెయిల్యూర్ అయ్యాడు. నియోజకవర్గంలో నువ్వేమైనా బగలు తీసావా ఎమ్మెల్యేగా?
నియోజకవర్గంలో ఏడున్నా ఎవడున్నా ఏదన్నా నచ్చితే నాకు అడిగి రమ్మను, మాట్లాడాలి. ఏందిరా నువ్వు మాట్లాడేది, నాకు అర్థం కావట్లా. నువ్వు ఆఖరికి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డిని తలుపుకు ఒక తలుపుకు చెక్కి అది దాన్ని అంత అభిమానం చాటుకున్నటువంటి వాళ్ళే ఈ అంబటి రాంబాబు నా బట్ట ఇడు మన నాశనం చేశాడని చెప్పి ఒక లేడీ బహిరంగంగా బయటకు వచ్చి బండ బుద్ధులు తిట్టింది. సిగ్గులేదా? సిగ్గులేదా? పోనీ అదైపోయింది. పోనీ నీ ఇంటికాడ నువ్వు ప్రశాంతంగా ఉన్నావా? నీ అల్లుడు మన ఎలక్షన్ టైంలో మీడియా ముందుకు వచ్చి ఏం చెప్పాడు? అంబటి రాంబాబు అంత వెధవ, నీచుడు, పనికి మాలినోడు ఎవడు లేడు, శవాల మీద మరమరాలు ఎదుర్కొనేవాడు వీడు, వీడికి ఓట్లు వేసే గెలిపించడం అంటే బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదు. సొంత నీ అల్లుడే స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఇంకా నీ బతుకెందుకు? నీ బతుకెందుకు రా స్వామి? నువ్వు నేనంటే పోరంబోకులందరినీ పార్టీలో పెట్టుకుంటే పార్టీ సంకనాగిపోక ఏమైద్ది? పార్టీ సంకనాగిపోక ఏమైద్ది? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఇదిగో ఇది దీని గుండా మనకు మైనస్ అవుతుంది, దీని గుండా మనకి ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని ఏ రోజైనా చెప్పగలిగావా? బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు ఈ అంబోతులాగా రంకెలేయటం తప్పనిచ్చి ఆ రంకెలేదు జగన్మోహన్ రెడ్డి ముందేసి ఉంటే ఇవాళ కనీసం పార్టీకి కనీసం ఎంత లేదన్నా కూడా ఒక నలభై ఆరు యాభై సీట్లు వచ్చాయిగా. భజన భజన చేసి భజన చేసి సంకనాకి ఇచ్చేశారు పార్టీని. ఇవాళ సీమరాజా అరే ఇది తప్పురా, అరే అవులాగా సరిగ్గా మార్చుకోరా అది దాన్ని మీ గురించి మాట్లాడితే ఆ జ జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నాడు. ఆ తిట్టింది మీలాంటి లోఫర్గాల గురించి మాట్లాడాడు. అంత సన్నాసోడి కాబట్టే కదా సత్తెనపల్లి ప్రజలు పిచ్చి పిచ్చి గౌడిచ్చారు. అరే గడ్డి స్టోరేజీకి వెళ్ళినటువంటి ప్రాజెక్టు గేట్లు పెట్టడం చేత కాలేదు నీకు. ఎవడన్నా అసలు తలక మాసినోడు ఎవడన్నా నిన్ను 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 మంత్రిగా ఎవడన్నా చేస్తాడా? ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తాడా? నీ అర్హత ఏంది? నీకంటే ఇంకా కొండల కోరోడు ముండా కోరోడు చాలామంది ఉన్నారు, వాళ్ళతో పోల్చుకుంటే ఒక రకంగా నువ్వే బెటర్. సిగ్గుండాలి. అసెంబ్లీలో ఏం మాట్లాడతావు నువ్వు? పోరంబోకు పోరంబోకు మాటలు మాట్లాడతాడు అంటే మా పార్టీ కండవా ఎవరి సంబంధం, ఎవడేసుకోవాలి మీ పార్టీ సంబంధం? రంకులు బొంకులు పిక్ పాకెటర్లు రౌడీ షీటర్లు భూ కబ్జాలు చేసేవాళ్ళు వీళ్ళకే లైసెన్సా మీ పార్టీ కండవా? మొత్తం మీద నిద్రపోనీయకుండా బాగా మింగినట్టుకుంది సీమరాజు. అందుకే బయటకు వచ్చేసి ఒకటికి పదిసార్లు సీమరాజా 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 సీమరాజా. అరే పోరంబో కూడా.